ప్రభావతి వాళ్ళందరూ పూజ కోసం గుడికి వస్తారు. ఇక బాలు కల్పనని కారులో ఎక్కించుకొని కల్పన దగ్గర కొంచెం టైం తీసుకొని బాలు గుడి బయట కారుని పార్కు చేసి గుడికి వస్తాడు. కారులోనే కూర్చొని కల్పన బాలుని తొందరగా రమ్మని చెప్పి బాలు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక బాలు సరే అని వెళ్తాడు. ఇక అక్కడ నేను కూడా వచ్చాను అని వెళ్ళి ప్రభావతి వాళ్ళతో అంటాడు. మంచిది, వాగకుండా నిలబడు అని ప్రభావతి అంటుంది. కట్ చేస్తే రోహిణి ముఖానికి పసుపు రాసి మెడలో దండ వేసి ప్రభావతి రోహిణి చేతికి కొబ్బరికాయ ఇచ్చి ఇది కొట్టి పొర్లు దండాలు మొదలుపెట్టమ్మా అని ప్రభావతి చెప్తుంది. రోహిణి సరే అని ప్రదక్షిణలు స్టార్ట్ చేయబోతూ ఉంటే ప్రదక్షిణలు అలా కాదు అని ప్రభావతి ఆపుతుంది. అంతలో బాలు పొర్లు దండాలు అంటే అంగ ప్రదక్షిణలు అని బాలు చెప్తాడు. రోహిణి షాక్ అవుతుంది. కట్ చేస్తే రోహిణి పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది. అంతలో మనోజ్కి ఫోన్ కాల్ వస్తుంది. బయటకు వచ్చి మాట్లాడుతాను ఉండు అని మనోజ్ మాట్లాడుతూ గుడి బయటకి వెళ్తాడు. అక్కడ కల్పన కారు దిగి కారు వద్ద నిలబడి అటూ ఇటూ చూస్తూ ఉండగా మనోజ్ ఫోన్లో మాట్లాడుతూ కనిపిస్తాడు. వెంటనే కల్పన కంగారు పడుతూ కారు లోపల కూర్చుంటుంది. ఇక మనోజ్ సరాసరి కారు వద్దకే వెళ్ళి కల్పనని చూడకుండా అక్కడే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.